అందరికీ నమస్కారం. వాస్తు ప్రకారం చేసే ప్రతి పనికి అయితే ఏ వస్తువును ఎక్కడ ఉంచాలి అనేది ఖచ్చితంగా వాస్తుశాస్త్రం చెబుతూనే ఉంటుంది.
మంచి ఫలితాలుంటాయి.
అయితే వస్తువులనే కాదు, మనం మామూలుగా పెంచుకునే ఇంటి మొక్కలను కూడా వాస్తు ప్రకారం పెంచడం ముఖ్యం. వీటితో ధనలాభం కూడా సులువుగా కలుగుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఖచ్చితమైన దశ దిశ తెలుసుకొని మనం నడుచుకుంటే అన్ని శుభ ఫలితాలే అందుకుంటాం. ఇంట్లో మొక్కలని పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల ప్రక్కన కానీ ఉంచుతుంటారు. అయితే తులసి మొక్క తరువాత తమలపాకు మొక్కకు అత్యంత పవిత్రత ఉంది. చాలా వరకు మొక్కలు ఉంచేది సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల ప్రక్కన కానీ చెట్లను పెంచకూడదు. ఇలా చేయటం వలన ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది. అన్ని రకాల పండ్ల చెట్లను పెంచాలనుకునేవారు ఇంటికి తూర్పు వైపున లేదా ఉత్తరం వైపున ఎక్కువగా ఖాళీ స్థలం వదిలి మిగతా దిక్కుల్లో ఈ చెట్లను పెంచాలి. ఈశాన్య భాగంలో ఎటువంటి మొక్కలు పెంచకూడదు. తులసి, బిల్వం, జమ్మి, ఉసిరి, వేప, సరస్వతి మొక్క, బ్రహ్మకమలం, రుద్రాక్ష, మరువం, దవనం, పున్నాగ, కదంబం, తమలపాకు వంటి మొదలైన దేవతా మొక్కల్ని మనం ఇష్టం వచ్చిన దిశలో పెడితే అవి పెరగవు. ఎన్ని మొక్కలు నాటినా ఫలితం ఉండదు. అదే వాస్తు ప్రకారం నాటితే అవి త్వరగా నాటుకొని ఏపుగా పెరగటం ప్రారంభిస్తాయి. వీటిని ఇంటికి ఆగ్నేయ దిశగా కాంపౌండ్ వాల్కి కనీసం 5 అడుగుల దూరంలో నాటాలి. తులసి మొక్కను తూర్పు ద్వారం ఇంటికి ఆగ్నేయ దిశలో కుండీలో లేదా తులసి కోటను కట్టి దాంట్లో మాత్రమే పెంచాలి. కానీ నేల మీద అస్సలు నాటకూడదు. తమలపాకును తాంబూలంగా వాడుతారు. దీనిని నాగవల్లి అని కూడా అంటారు. హిందూ సంప్రదాయాల ప్రకారం తమలపాకుకు ఎంతో విశిష్టత ఉంది. ఆయుర్వేదంలో కూడా తమలపాకును ఔషధంగా ఉపయోగిస్తారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడికి తావు ఉండదు అని పండితుల మాట. తమలపాకు మన ఇంట్లో ఉంటే మన కష్టాలు తీరతాయట. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారమే అవుతుంది. డబ్బుకు కూడా లోటు ఉండదు. ఇది ఇంటి ఆవరణలో పెరుగుతుంటే ఎటువంటి గ్రహ దోషాలు ఉండవు. భూతప్రేత పిశాచులు ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు. తమలపాకు తీగ మొక్క ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్లే. ఈ మొక్క ఏపుగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మన మీద ఉన్నట్టే. అలాగే అప్పులు తీరి ఆర్థికంగా బాగుండాలన్నా కూడా తమలపాకు చెట్టును మన ఇంట్లో పెంచుకోవాలి. ధనానికి లోటు ఉండకూడదంటే ప్రతిరోజు ఒక తమలపాకును తీసుకొని నువ్వుల నూనె కలిపిన సింధూరంతో శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు ఉంచి నమస్కరించాలి. మరుసటి రోజు పారే నీటిలో వేయడం కానీ చేయాలి. ఇలా చేయడం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చని పండితులు చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.